ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. ఇప్పుడు నిన్న మొన్న అవతల మొన్న శివరాత్రికి సంబంధించి ఈశ్వరారాధనలో ఒక ఇద్దరు ముగ్గురికి రెండు మూడు ప్రశ్నలు తలెత్తినాయి. ఇందులో రుణం గురించి ఏదో చెప్పుకుంటూ వచ్చాను. దానికి వారు వేసిన ప్రశ్న ఏమిటంటే, రుణం అనేటువంటిది అభిషేకం ద్వారా తీరుతుంది అన్నారు కదా, అసలు రుణం అనేటువంటిది లేనివారు కూడా ఈశ్వరారాధన చేయవచ్చా అనేటువంటి ప్రశ్నకి నాయన నేను సమాధానం ఒక వీడియో ద్వారానే చెప్తానయ్యా అన్నాను. దానికి సంబంధించి రుణం అంటే ఏమిటి, అది తీరాలంటే అసలు దాని సిచ్యువేషన్ ఏంటి, దాని పరిస్థితులు ఏంటి, ప్రభావితం ఏమిటి అనేటువంటి విషయాలు తెలియచేయాలి అని ముందుగా మనందరికీ తెలిసి రుణము అనంటే మనం అప్పు చేయటం లేదా ఒకరికి మనం అప్పు ఇవ్వటం, ఈ రెండు మటుకే దాదాపుగా చాలామందికి రుణం అంటే తెలుసు. నేను ఎవరికి అప్పులేనండి, నాకెవరు అప్పు లేరు, కాబట్టి నాకు ఎలాంటి రుణము లేదని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మనము జన్మతహాగా అంటే జన్మ ఎప్పుడైతే జన్మిస్తామో ఆ జన్మించినప్పుడే మూడు రుణాలతో మనం జన్మిస్తాం. అవి దేవ, ఋషి, పితృ రుణాలు అని అంటారు. పితృ రుణము అని అంటే చాలామందికి తెలుసు. అందులో ఒక ఎనభై శాతం పాటించము, ఇరవై శాతం వీలుని బట్టి మనం పాటిస్తూ ఉంటాం. పితృ రుణం అనేటువంటిది ఉన్న వాళ్ళు ఉన్నంతకాలము కూడా వాళ్ళకి అన్ని అనేక రకాల సేవలు చేసుకుంటూ వాళ్ళు బాధపడకుండా చూసుకుంటూ, వాళ్ళు గతించిన తర్వాత వారికి చేసేటువంటి ఉత్తర క్రియలు ఏవైతే ఉంటాయో వాటితో పితృ రుణం తీరుతుంది. మరి దేవరుణం, ఋషి రుణం అని రెండు రకాలు ఉన్నాయి. ఇవి ఎలా తీరుతాయి, అవి ఎందుకు వస్తున్నాయి? ఈ భూమి మీద మనం ఎప్పుడైతే వస్తామో, జన్మతః వస్తామో, తొలి శ్వాస ఎప్పుడైతే తీసుకుంటామో ఆ క్షణం నుంచి కూడా మనకు ఈ రుణా మన రుణానుబంధ అనేటువంటిది పట్టేసి ఉంటాయి. మాకు రుణం లేదు అనేటువంటిదే మనం ఎక్కువగా అనుకుంటూ ఉంటాం. భగవంతుడి యొక్క అనుగ్రహం ఉందండి కాబట్టి వాళ్ళ వరకు నేను ఎక్కడ అప్పు చేయలేదు, నేను ఎవరికి అప్పు లేదండి, నేను రుణగ్రస్తుని కాదు అనుకుంటాం. తప్పు లేదు, కానీ మనం తెలుసుకోవాలి దేవరుణం, ఋషి రుణం అనేటువంటివి రెండు మనకున్నాయి. అంటే పుట్టుకతోటే వస్తాయి మూడు, దేవ, ఋషి, పితృ రుణాలు అనేటువంటివి. అయితే ముందు దేవరుణం, ఋషి రుణం అనేటువంటిది ప్రతి ఒక్క మనిషి తీర్చుకోవాల్సిందే. మనకు ఎవరు అప్పు ఉండక్కర్లేదు, మనం ఎవరికి అప్పు ఉండక్కర్లేదు. ఈ దేవరుణం, ఋషి రుణం అనేటువంటిది ఖచ్చితంగా తీర్చుకొని తీరవలసిందే. ఎలా తీర్చుకుంటాము?
దేవ ఋషి రుణాలు అనేటువంటిది ఏదైనా ఒక ఆలయం నిర్మాణం జరుగుతుంది. ఆ ఆలయ నిర్మాణంలో ఏదో ఒక రకంగా ఒక ఇటుకరాయి అయినా అంత గుప్పెడి ఇసుకైనా మనదంటూ ఉండాలి. అలానే దేవతారాధనలు, యజ్ఞయాగాది క్రతువులు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. ఆ జరిగేటువంటి వాటిలో మనం పాల్గొనాలి. అంటే నేను ఒకసారి ఒక హోమం చేయించండి, రుణం తీరిపోతుందా? ఈ పూట అన్నం తింటే ఈ పూటకు మాత్రమే కడుపు నిండుతుంది. ఎందువల్లంటే ఇది మనం అప్పు తీసుకోనో అప్పు ఇచ్చో అవి క్లియర్ చేసుకోనో రుణం తీర్చుకోవడం కాదు. జన్మతహాగా ఉన్నటువంటివి రుణం తీర్చుకోవటము అంటే తేలికైనటువంటి విషయం కాదు. తలకిందులుగా తపస్సు చేసినా ఎక్కడో ఒక చోట ఏదో ఒక రకంగా మిగిలే ఉంటుంది. ఈ రుణం మొత్తం మనం పూర్తి చేసుకోవాలి అంటే ఏం చెయ్యాలి? ప్రధానంగా దీనికి చేయవలసింది ఈశ్వరాధన, ఈశ్వరారాధన. శివుడంటే ఎవరు, ఎన్ని రూపాలలో ఉంటాడు, మనం రోజు చేసేటువంటిది ఏంటి? ఎనిమిది రూపాలు ప్రత్యేకంగా చెప్పబడి ఉన్నాయి. అయితే మరొక్క విషయం ఇందులో, దీనివల్ల ఏంటయ్యా మనకు ప్రధానంగా సదా పాపక్షయార్థి, రుద్రాభిషేకం వలన పాపక్షయార్థి వ్యాధి విమోచనార్థి అంటే ఈశ్వరుని మనం అర్థిస్తున్నాం. సదా తండ్రి పాపక్షయార్థి పాపాన్ని నిర్మూలన చేసి అర్థిస్తున్నాం. వ్యాధి విమోచనార్థి వ్యాధిని తీసేయమని అర్థిస్తున్నాం. జీవితార్థి జీవితాన్ని ఇమ్మని అర్థిస్తున్నాం. మోక్షాన్ని మనం అర్థిస్తున్నాం. మోక్షార్థి శ్రీకామహ. దీనివల్ల ఏంటి కోరికలు ఎలా ఉంటున్నాయి? శ్రీకామహ, శ్రీ స్త్రీ కాదు, శ్రీ అంటే అనేక రకములైనటువంటి సంపదలు. శ్రీకామహ తద్వారా ఎలాంటి ఆలోచనలు ఇక్కడికి రాకుండా శాంతికామహ శాంతిగా ప్రశాంతతతో ఉండాలి. పుష్టికా మహా చక్కటి ఆరోగ్యంతో ఉండాలి. తుష్టికా మహా పది మందికి సమాధానం చెప్పేటట్టుగా ఉండాలి. ప్రజ్ఞాకా మహా పది మందికి ఉపయోగంగా ఉండాలి. మేధాకా మహా సలహాలు ఇచ్చేటువంటిది ఉండాలి. ఆయుష్యకా మహా ఆయుష్ అనేటువంటిది విశేషంగా ఉండాలి. ఆరోగ్యకా మహా అన్నాద్యకా మహా అంటే సదా పాపక్షయార్థి వ్యాధి విమోచనార్థి జీవితార్థి మోక్షార్థి శ్రీకామ శాంతికామ పుష్టికామ స్తుష్టికామ ప్రజ్ఞాకామ మేధాకామో ఆయుష్యకామ అన్నాద్యకామ అనేటువంటి ఎనిమిది కూడా ఈశ్వరుని మనం అర్థిస్తున్నాం. తండ్రి నీకు నీ సంతోషం కొరకు, నువ్వు స్థిరంగా కూర్చొని ఉండటం కొరకు, నువ్వు స్థిరంగా కొన కూర్చుని ఉన్నావంటే మేము ఎంత ప్రశాంతంగా ఉంటామో మాకు తెలుసు. ఆ స్థిరంగా నువ్వు కూర్చుని ఉండటం కొరకు ఈ రుద్రాధ్యాయంతో రుద్రాన్ని అభిషేకం చేస్తున్నాను అయ్యా తండ్రి. తద్వారా నాకు, నా ప్రజానీకానికి, నా లోకానికి, నా సమస్త బంధువులకు, బాంధవ్యులకు, పుత్ర మిత్ర కలత్ర అందరికీ కూడా ఇవే అందించవయ్యా, అందరూ కూడా క్షేమంగా ఉంటారని చెప్పి ఆర్తిగా ఈశ్వరుని మనం అడగటం.
ఆ అడగటం వల్ల ఈశ్వరుని నుంచి మనకు క్షణకాలంలో మనకు ఆ వెంటనే మనకు తెలిసేటువంటి ఏమిటి అంటే పరమంత్రైహిక ద్వ్యాహిక త్రియాహిక చతురాహ్నిక ద్విజాభిచార అస్థిగత చర్మగత మాంసగత రక్తగత ఇవి ఏవైతే శరీరంలో ఉండేటువంటి రుగ్మతలు ఉంటాయో వెంటనే నిర్మూలిస్తాడు ఈశ్వరుడు. భోలాశంకరుడు కదా ఆయన. ఆయన తలుచుకుంటే కాదు అనేటువంటిది, కాలేనిది అనేటువంటిది లేదు, మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ ఒక్క కాసేపు కూడా దృష్టిని స్వామివారి మీద నియంత్రించి మనం కూర్చోలేకపోతున్నాం. అనవసరమైనవి ఇక్కడ ఎన్నో మనకు వస్తున్నాయి, కానీ ఆ ఒక్క దృష్టి అనేటువంటిది కాసేపు కూడా మనం ఈశ్వరుడి మీద నియంత్రించలేకపోతున్నాం. అది ఒక్కటి చేయండి. అందరినీ పేరు పేరున నేను బ్రతిమలాడుతున్నాను అనుకోండి, గట్టిగా చెప్తున్నాను అనుకోండి, ఆర్డర్ వేస్తున్నాను అనుకోండి, ఏదైనా అనుకోండి, కానీ ఈ మూడు రోజులు జీవితంలో చాలా అంటే చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి రోజులు. మనకంటూ ప్రాముఖ్యత కలిగింది ఏంటంటే మన పుట్టినరోజు కావచ్చు, మన వివాహం అయితే భార్య పుట్టినరోజు కావచ్చు, లేదంటే కనుక మన వివాహ వివాహం రోజు కావచ్చు, మన పిల్లల పుట్టినరోజు కావచ్చు. ఈ నాలుగే మనం ప్రధానంగా తీసుకుంటాం. మన తల్లిదండ్రుల పుట్టినరోజు కూడా మనకు వివాహం అయిన తర్వాత మనకు పిల్లలు పుట్టినరోజు ప్రధానంగా తీసుకుంటాం. ఈ నాలుగు మనం ప్రధానంగా తీసుకుంటాం. వాటికి మించి ఏదైనా ఉంది అంటే తల్లిదండ్రుల పుట్టినరోజు, అంతకు మించి ఏదైనా ఉంది అంటే ఈ మూడు రోజులు కాలత్రయములు. కాలత్రికాల నేత్ర త్రినేత్ర శూల త్రిశూల, ఈ నేత్రత్రయముతో ఉండేటువంటి ఈశ్వరుడు ఈ కాల త్రికాలాలు ఎందు కూడా మనందరినీ మనందరినీ కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. ఈ ఒక్క మూడు రోజులు మార్చి ఆరు ఏడు ఎనిమిది తారీఖులు మూడు రోజులు మనది కాదు. మనకు ఈ జన్మలో పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, మన పిల్లలకి అన్ని రకాల ఏర్పాట్లు చేసినటువంటి భగవంతుడి యొక్క రుణం మనం ఏ రకంగా తీర్చుకోగలము అంటే ఈ మూడు రోజులలో శివారాధనలో నిమగ్నమై ఆ ఒక్క రుణాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసుకొని ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. మీకు ఈ ఒక్క విధానం గురించి, వివరం గురించి ఏదైనా పరిపూర్ణమైనటువంటి విషయం కావాలి అనుకున్నట్లయితే అక్కడ ఉంటుంది BharathiSankaraPetham అనేటువంటిది ఫోన్ నెంబరు, దాన్ని సంప్రదించినట్లయితే పూర్తిగా అన్ని వివరాలు కూడా మీకు తెలియజేయటం జరుగుతుంది. రెండు, ఈ యొక్క మహాక్రతువు ఎక్కడ జరుగుతుంది అంటే మనకు రామోజీ ఫిలిం సిటీ నుంచి విజయవాడకి వెళ్ళేటువంటి రోడ్లో మౌంట్ పేరా ఉంటుంది. అది దాటగానే భూదాన్ పోచంపల్లి అనే ఎడం చేతి వైపు కమాన్ వస్తుంది. ఆ కమాన్ రోడ్లోకి ఒక ఆరు ఏడు కిలోమీటర్లు వెళ్తే చిన్న జలాశయం అనగా చెరువు వస్తుంది. చెరువు దాటంగానే జలాల్పూర్ వస్తుంది మనకు. ఆ జలాల్పూర్లో సబ్ స్టేషన్ ఉంటుంది. ఆ సబ్ స్టేషన్ నుంచి లోపలికి వెళ్ళిపోతే అక్కడ త్ర్యంబకేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఆ ఆలయంలో పదకొండు అడుగుల లోపలికి ఉంటుంది ఆలయం, భూమి లోపలికి. అక్కడ మూడు వందల అరవై శివలింగాల్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అక్కడే ఈ యొక్క మహత్తరమైన క్రతువునంతయు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మూడు రోజులు ప్రపంచంతో మాకు ఎలాంటి సంబంధము లేదు, ఈశ్వరుడే మాకు. ఈ మూడు రోజుల తర్వాత మరలా మేము దుఃఖత్రయములు అనేటువంటివి ఏవి కూడా చూడకూడదు, వినకూడదు, కనకూడదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ దృష్టిలో పెట్టుకొని ఈశ్వర ఆరాధనలో నిమగ్నమయ్యి ఆ ఒక ఈశ్వరుడు యొక్క అనుగ్రహంతో ఐశ్వర్య ప్రసాదాన్ని తీసుకొని క్షేమంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీకు అవకాశం ఉంటే ఈ ఒక్క వీడియోని అందరికీ వినిపించండి. ఎందువల్లనంటే ఈ విషయం పాల్గొన్నా పాల్గొనలేకపోయినా తెలుసుకోగలిగిన కొద్దో గొప్ప పుణ్యం అనేటువంటిది మనకు సంప్రాప్తమవుతుంది. ఆ పుణ్యం అనేటువంటిది చాలు మనకు మంచి పనులు చేయడానికి చక్కటి అవకాశాన్ని కలిగిస్తుంది. ఆ పుణ్యం అనేటువంటిది మనకు మనస్ఫూర్తిగా మనం పొందుకుందాం అనుకున్నప్పుడు ఒకటి ఇందులో పాల్గొనండి, ప్రత్యక్షంగా లేక పరోక్షంగా. రెండు, ఈ యొక్క వీడియోను వంద మందికి అందించండి. చక్కటి విషయాన్ని షేర్ చేయండి. చాలాసేపు వచ్చింది, సుమారుగా ముప్పై తొమ్మిది నలభై నిమిషాల సేపుగా అటు ఇటుగా వచ్చింది. కానీ ఈ అరగంట కనుక మనం సమయాన్ని తీసుకొని తెలుసుకోగలిగినట్లయితే ఇప్పటిక ఇప్పటి వరకు కూడా మనం ఏదైతే చేయలేకపోయామో, ఏదైతే ఆచరించలేకపోయామో ఆ ఒక్క ప్రతిదీ జన్మతహాగా మనకు ఉన్నటువంటి రుణత్రయం, అందులో ప్రధానమైన రుణద్వయం దేవర్షి రుణాలు అనేటువంటిది తీర్చుకోగలిగితే మన జీవితం ఎంతటి ఆహ్లాదకరంగా మారుతుంది అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా చెప్పబడి ఉన్నది. కాబట్టి అందరికీ కూడా షేర్ చేసి అందించి ప్రతి ఒక్కరు కూడా వినేటువంటి భాగ్యాన్ని కలిగించేటువంటి ప్రయత్నం.